నమస్తే, నేను మీ Pravalika, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు manifestation law of attraction coach Vibrant Vijaya గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రవళిక.
మ్యామ్, ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే మనకి టోటల్ చేస్తే నైన్ నంబర్ వస్తుంది కదా, అంటే రూలింగ్ నంబర్ వచ్చేసి నైన్ ఉంటుంది ఈ ఇయర్ మొత్తంలో. ఈ నైన్ నంబరు ఎలా ఉండబోతుంది ఈ ఇయర్ అంతా, మనకి ఈ నైన్ ఇంపాక్ట్ ఎలా చూపిస్తుంది అంటారు?
వావ్, మంచి క్వశ్చన్ అడిగావు. Two thousand twenty five already మనం ఏప్రిల్కి వచ్చేసాము, మే నెలలోకి వెళ్తున్నాము.
అవును.
అయితే ఈ నంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని మీరు అన్నట్టు యాడ్ చేస్తే నైన్ అనే నంబర్ వస్తుంది.
అవును.
నైన్ అనేది యూనివర్స్లో క్రియేటర్ నంబర్, అంటే నువ్వు క్రియేషన్ చేయడానికి యూజ్ అయ్యే నంబర్.
ఓకే. ఓకే.
క్రియేషన్ చెయ్యాలి అంటే ఎలా చేస్తావు? ఒక థాట్ ద్వారా నువ్వు క్రియేషన్ని చేస్తావు కదా.
అవును.
సో నువ్వు అనుకున్నవి ఈ సంవత్సరంలో అవ్వడానికి చాలా ఎనర్జీస్ సపోర్ట్ చేస్తూ ఉంటాయి. అంటే నైన్ అనే ఆ సింబల్ని నువ్వు వాడి వైబ్రేషన్లో నీ ఆ అమౌంట్ ఆఫ్ ఎనర్జీని దాంట్లో కాన్సన్ట్రేషన్ పెడితే నువ్వు ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి అంటే ఒక కంప్లీషన్ అనేది వస్తుంది అండ్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వే ఆస్కారం ఉంది.
ఓకే. ఓకే.
అంటే మెయిన్ ఏంటంటే ఇమోషనల్గా మనం చాలా లో ఎనర్జీలోకి వెళ్ళినప్పుడు ఆ ఎనర్జీని ఫస్ట్ మనము ఫర్గివ్ చేసేయాలి.
ఓకే.
ఫర్గివ్ చేసేటప్పుడు నాలోని ఆ కోపము, ఆ ద్వేషము ఇవన్నీ వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచనతో మనము ఫస్ట్ థింగ్ is మనకు కావలసిన వాటి గురించి ఆలోచించి మనకు అనవసరమైన వాటి గురించి మనం ఫర్గివ్ చేయాలి, Let go చేయాలి.
ఓకే. ఓకే.
ఓకే, దీన్ని మనము ట్రాన్స్ఫర్మేషన్ అంటాం. ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి అంటే అంటే కొత్తదనాన్ని మనం కోరుకునేటప్పుడు పాత వాటికి మనం ఒక గుడ్ బై చెప్పాలి కదా.
అవును.
ఆ గుడ్ బై చెప్పేది ఎలా ఉండాలి అంటే మంచిగా, హ్యాపీగా.
హ్యాపీగా.
ఎగ్జాక్ట్లీ.
ఓకే. బ్యాడ్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి, అదంతా వెళ్ళిపోయి మళ్ళీ న్యూ వస్తుంది కాబట్టి, సో ఆ వెల్కమింగ్ అనేది హ్యాపీగా ఉండాలంటారు.
సో టూ అది. సో ఏదైనా ఏ సిచ్యువేషన్ అయినా నువ్వు అలా ఆలోచించి ఫర్గివ్ చేసిన తర్వాత సంతృప్తి అనేది ఇంపార్టెంట్, అప్రిసియేషన్ అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
నీకు ఏది ఉంది అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇవన్నీ మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కనిపిస్తూ ఉంటుంది మీకు.
ఓకే.
మీరు ఆల్రెడీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో మీ లైఫ్ స్టోరీని చూసుంటే మీరు ఆల్రెడీ ఎన్నో కంప్లీట్ చేసి ఉంటారు, మీరు అప్రిషియేట్ చేసి ఉంటారు. కొత్త ధనాని కోసం మీరు పరుగు పెడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అండ్ ఆ పరుగు పెట్టేటప్పుడు కూడా మీకు ఎలాంటి వైబ్రేషన్స్ కనిపిస్తుంది అంటే నాకు అది త్వరగా వచ్చే ఒక విధానాన్ని కల్పిస్తుంది అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉంటారు.
ఓకే.
ఇప్పుడు నువ్వు కూడా నీ లైఫ్ స్టోరీలో ఆలోచిస్తే కొత్తదే కొన్ని చాలా కొత్త కొత్తవి సృష్టించి ఉంటావు. ఆ స్- కొత్తదనాన్ని సృష్టించావు, దానికి ఇంకా నీకు ఎంతూజియాజం అనేది పెరుగుతుంది. అంటే ఒక High ఎనర్జీలో ఉంది ఈ two thousand twenty five.
Okay.
So దీన్ని మనం క్యాష్ చేసుకోవాలి అంటే ఎవ్రీ మూమెంట్ని మనము ఎలా హ్యాపీనెస్లోకి తీసుకురావాలి అనే దాని మీద మన ప్రాసెస్ అనేది ఉండాలి. So two thousand twenty five main ఏంటి అంటే ట్రాన్స్ఫర్మేషన్ టైం, మేనిఫెస్టేషన్ టైం.
Okay.
నీకు ఏం కావాలి అనేది నీకు క్లారిటీ ఉన్నప్పుడు ఆ మేనిఫెస్టేషన్ అయ్యేవన్నీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అవ్వడానికి ఆస్కారం ఉంది.
Okay. ఓకే.
ఎలాంటి వాళ్ళైనా హెల్త్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, సక్సెస్ పరంగా కానీ, గ్రోత్ పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ ఈ ఇయర్ని మనం ఎన్కాష్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే మ్యామ్, అంటే nine number two thousand twenty ఫైవ్ని rule చేస్తుంది కాబట్టి ఆ నంబర్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you.
చూశారు కదా, మీరు విజయ గారిని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.